జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ధన త్రయోదశి రెండు వేల ఇరవై ఐదు వేల పొరపాటున కూడా ఈ మూడు పనులు చేయడం మరిచిపోవద్దు. రెండు వేల ఇరవై ఐదు ధన త్రయోదశి అనేది దీపావళి పండుగకు ముందు వచ్చే అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున భక్తులు లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుడు, యమధర్మరాజులను పూజిస్తారు. ఈ రోజున సంపద, శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తారు. అలాగే ఆర్యోగం కోసం ధన్వంతరిని పూజిస్తారు. అంతేకాకుండా ఈ రోజున శుభకరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల సంవత్సరమంతా సంపద వృద్ధి చెందుతుందని నమ్ముతారు. ముఖ్యంగా శాశ్వత సంపదకు చిహ్నాలుగా భావించే బంగారం, వెండి కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిలుస్తుందని నమ్మకం. మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురను కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, దరిద్రం తొలగిపోతాయని నమ్ముతారు. గోమతి చక్రం కూడా సానుకూల శక్తిని, శ్రేయస్సును ఆకర్షిస్తుంది కాబట్టి చాలా మంది ఈ గోమతి చక్రం కొనుగోలు చేస్తారు. ఒకటి. యమ దీపం వెలిగించాలి. ధన త్రయోదశి రోజున పాటించాల్సిన వాటిలో అతి ముఖ్యమైనది యమ దీపాన్ని వెలిగించడం. ధన్తేరాస్ పండుగ రోజు సాయంత్రం పూట ఇంటి బయట దక్షిణ దిశ వైపు ఒక మట్టి ప్రమిదలో నాలుగు ముఖాలు ఉండేలా ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందట. అంతేకాకుండా యమధర్మరాజుని ప్రసన్నం చేసుకోవడానికి దీపం దానం చేస్తారు. దీనివల్ల కుటుంబ సభ్యులకు అకాల మరణం నుంచి రక్షణ లభిస్తుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. రెండు. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ధన త్రయోదశి పండుగ రోజు ఇంట్లో దీపాలు వెలిగించి పూలతో అందంగా ఇంటిని అలంకరించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలి. ఇంటి గుమ్మాలు, కిటికీల వద్ద నెయ్యి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల దీపపు కాంతి చీకటిని, ప్రతికూల శక్తులను తొలగిస్తాయని నమ్మకం. ప్రధానంగా ఇంట్లో ఆగ్నేయం సంపద మూల కాబట్టి ఈ మూలలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. అలాగే ఈ రోజు పేదలకు, అవసరార్థులకు దానం చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. మూడు. తులసి పూజ, తామర పూల మాల. ధన త్రయోదశి రోజు ఉదయాన్నే తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసి తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారికి తామర పూల మాల సమర్పించడం అత్యంత శుభప్రదం. అలాగే పసుపు బియ్యంతో కలిపి ముద్దగా చేసి ఇంటి ప్రధాన ద్వారంపై ఓన్ అని రాయడం వల్ల ఇంట్లో సంతోషం, సిరిసంపదలు, అదృష్టం కలుగుతాయని నమ్మకం.